హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను ముగ్గు అచ్చులు, ముగ్గు వేసుకోవడానికి అచ్చులు ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. మనం బయట కొనుక్కుంటాం కదా స్టెన్సిల్స్, అలా ఉంటాయన్నమాట. మనం ఇట్లాంటి వేస్ట్గా పడవేసే ప్లాస్టిక్ బాక్సులు మూతలు ఉంటాయి కదా, వాటితో ఈజీగా చేసుకోవచ్చండి. రోజు ముగ్గు వేసుకోవడానికి టైం లేదు మనకి, టైం లేదు, త్వరగా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ముగ్గులు వేసుకోవటం రాని వాళ్ళకి కూడా ఇట్లాంటివి మనం ఈ సైజులో కాకపోయినా పెద్ద సైజు మూతలు ఉన్న మీ దగ్గర కొంచెం పెద్ద సైజు అయినా తయారు చేసుకుంటే త్వరగా ముగ్గులు వేసేసుకోవచ్చు. ముగ్గులు వేసుకోవడం రాని వాళ్ళు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే చక్కగా ఈజీగా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో ఈ మూతలో నేను లోటస్ వేసాను. మీకు ఏది కావాలంటే అది, లోటస్ అయినా పర్లేదు, పద్మ ముగ్గు అయినా పర్లేదు, ఏ డిజైన్ అయితే అది ముందు మార్కర్తో మనం ఇలా గీసుకోవాలండి. ఇంకో చిన్న ప్లేట్లో కూడా నేను చిన్న ఫ్లవర్ అనేది ఒకటి వేసానండి. అది చిన్న బాక్స్ మూత అనమాట. ఇక బార్డర్ కోసం కూడా నేను ఇట్లాంటిది ఇది కూడా ఒక ప్లాస్టిక్దేనండి, బాక్స్ లాంటిదన్నమాట. బార్డర్ కూడా ఒకటి వేసానండి. ఇలా మనం తయారు చేసుకొని పెట్టుకుంటే డిజైన్స్ పండగలప్పుడైనా సరే, తులసమ్మ దగ్గరైనా సరే, అయితే ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదండి, చాలా చాలా డిజైన్స్ మనం వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న వాటి మీద మనం ఒక సూది లాంటిది తీసుకొని ఒక క్యాండిల్ వెలిగించుకొని కొంచెం వేడి చేసి ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఆ హోల్స్ అనేవి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి, అన్నీ ఒకే సైజులో వచ్చేట్టు పెట్టుకోండి. ఒకటి చిన్నది ఒకటి పెద్దగా వస్తే బాగోదు. ఇలా కొంచెంగా హీట్ చేస్తే ఒక 4-5 హోల్స్ పెట్టుకోవచ్చు. మళ్ళీ కొంచెం హీట్ చేసి క్యాండిల్ వెలిగించుకున్నాం కదా, వెలిగించుకున్న క్యాండిల్లో కొంచెం హీట్ చేసి మళ్ళీ ఒక 4 హోల్స్ అలాగా ఈ మనం వేసుకున్న డిజైన్ మొత్తం హోల్స్ పెట్టుకోవాలండి. ఇలాగ ఏ డిజైన్ కావాలన్నా, మనకి ఏ సైజులో కావాలన్నా మనం తీసుకునే మూతలు బట్టి ఉంటాయండి. ఇంకా పెద్దవి ప్లాస్టిక్వి ఏమన్నా ఉంటే ఇంకా పెద్ద డిజైన్ వేసుకోండి చక్కగా. ఇలా ఒకసారి ఆ డిజైన్ పెట్టి మనం ముగ్గు ఎట్లా వేసేసామంటే చక్కగా అచ్చు పడిపోద్ది అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. రోజు ముగ్గు వేసుకునే టైం లేదు అనుకునేవాళ్ళు టైం ఉన్నప్పుడు ఒక్కసారి ఇలాంటిది తయారు చేసుకొని పెట్టుకుంటే మనం చక్కగా రకరకాల డిజైన్స్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా హోల్స్ పెట్టుకోవాలి.
మనకు నచ్చిన డిజైన్లు వేసుకోవచ్చండి. నేను మీకు చూపించడానికి ఇలాగా లోటస్ వేసాను అనమాట. చూసారా, మొత్తం అయిపోయిందనమాట, కంప్లీట్ అయిపోయింది నాది హోల్స్ పెట్టడం. ఇక ఈ చిన్న బాక్స్ అనమాట ఈ మూత. దీంట్లో నేను చిన్న ఫ్లవర్ అనేది వేసానండి. ఇది ఒక బాక్స్ ఉంటుందన్నమాట. దాంట్లో మనం ముగ్గు వేసేసుకొని ఈ హోల్స్ పెట్టుకున్న ప్లేటు ఆ బాక్స్కి పెట్టేసి చక్కగా మనం ఎన్ని కావాలంటే అన్ని ఫ్లవర్స్ అలా వేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా అనమాట. నేను వీడియోలో చూపిస్తాను, తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందా అనేది నాకు కామెంట్స్లో చెప్పటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నేను తయారు చేసిన ఈ లోటస్ చూసారా, వేసి చూపిస్తాను. మనకు లైట్గా కావాలనుకుంటే మాత్రం ఇలా పైనుంచే వేయండి, ఇంకా ఏం చేయవసరం లేదు. అప్పుడు అయితే ఆ హోల్స్లోంచి పడి లైట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, అలాగా. ఇంకా మనకు తిక్కగా మందంగా రావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ వేసి మనం చేత్తో కూడా ఇలాగ రుద్దాలండి. అప్పుడు బాగా మందంగా పడిద్ది అనమాట. మనకి ఎలా కావాలంటే అలాగా, సన్నగా కావాలంటే అలాగా, కొద్దిగా ఎక్కువ మందంగా కావాలంటే ఇలా వేసుకోవాలి. చూసారు కదా, లోటస్ ఎంత సింపుల్గా సెకండ్స్లో వేసేసాం. ఇలాంటివి తయారు చేసుకొని పెట్టుకుంటే మనం చక్కగా ఎన్ని డిజైన్లు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చిన్న మూతతో వేస్తున్నాం చూసారు కదా, చిన్న ఫ్లవర్ అనమాట. ఇదిగోండి ఈ బాక్స్ అనమాట ఆ మూత. ఇప్పుడు ఈ బాక్స్లో నేను బియ్యం పిండి అయితే వేసాను. బియ్యం పిండి వేసేసి చూసారా, ఇలాగా ఆ బాక్స్తో ఎన్ని ఫ్లవర్స్ అయినా నిమిషాల్లో మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు మీకోసం ఇంకొక డిజైన్ వేసి చూపిస్తాను చూడండి. ఒక ఐడియా ఉంటుంది మనం ఎలా డిజైన్ వేసుకోవాలనేసి, అందుకని చూపిస్తున్నాను. ఇక ఇలా లోటస్ వేసుకున్నాను. ఇప్పుడు చుట్టూ మనం ఈ ఫ్లవర్స్ వేసుకుందాం. చూసారా, అయిపోయింది డిజైన్. చాలా బాగుంది కదా, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా మీ దగ్గర పెద్ద బాక్సులు కానీ పెద్ద బాక్సులు మూతలు ఉంటే ఇంకొంచెం పెద్ద డిజైన్ తయారు చేసుకోండి. నేను మీకు చూపించడానికనేసి నా దగ్గర ఉన్న వాటితో ఇలాగా చేశాను అనమాట. బాగుంది కదండి ఈ బాక్సు డిజైను, లోటస్. ఇప్పుడైతే ఇక బార్డర్ చూద్దాం. బార్డర్ కూడా మనకు నచ్చిన బార్డర్, మీకు ఎన్న మోడల్స్ వస్తే ఆ మోడల్స్ చక్కగా మార్కర్తో గీసేసుకోండి. దీనికి కూడా నేను సేమ్ ఇందాక చూపించిన ప్రాసెస్లోనే హోల్స్ పెట్టేశాను. హోల్స్ పెట్టేసి ఇప్పుడు చూసారా, ఈ ముగ్గు అనేది ఇట్లా వేసేస్తున్నాను. నేను బాక్స్లో వేసింది అయితే బియ్యం పిండి అండి. దీంట్లో వేసేది అయితే మాత్రం ముగ్గు పౌడర్ అనమాట. చూసారు కదా, ఇది ఇలాగ మనం ముగ్గు చుట్టూ బార్డర్ కూడా వేసేసుకోవచ్చు చాలా ఈజీగా. మనం ఎక్కువ టైం లేదనుకున్న వాళ్ళు ఇలాగ ఈజీగా వేసేసుకోవచ్చండి. మనం ఇది తయారు చేసుకోవటానికి ఏమి ఖర్చు కూడా అవసరం లేదు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వేస్ట్ వాటితోనే తయారు చేసుకోవచ్చు.
బయట కూడా కొనుక్కోవచ్చు అనుకోండి. ఎంత బయట కొనుక్కున్నా మనం ఇంట్లో మన చేతులతో మనం తయారు చేసుకున్నదంటే ఆ ఫీలింగే వేరు కదండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.